హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఏ అస్కరీ, ఎండి యునాని. గత ముప్పై సంవత్సరాల నుండి నేను హైదరాబాద్లో మగవాళ్లకు సంబంధించిన సమస్యలు, అంగస్తంభన సమస్య, ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్, శీఘ్రస్ఖలనం, సంతానలేమి సమస్య నేను చూస్తానండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి, ఈ మధ్య కాలంలో చాలామంది మగవాళ్లలో అంగం కుచించుకుపోవటం, షింక్ అయిపోవటం జరుగుతుంది. ఇలా స్తంభించి ఉన్నప్పుడు ఎరెక్టైల్ కండిషన్ అంటారు, ఇలా ఉన్నప్పుడు ఫ్లాసిడ్ కండిషన్ అంటారు. అలా కాకుండా అంగం మొత్తం లోపల షింక్ అయిపోయి గుంజుకుపోయి, అంటే చచ్చిపోయిన ఎలుకలాగా తయారైపోవటం, దానికి షింకేజ్ ఆఫ్ పెన్నిస్ అంటారు. దానికి ముఖ్య కారణాలు ఇవాళ చెప్పబోతున్నాను. ఈ మధ్య కాలంలో చాలా మందికి లైఫ్ స్టైల్ వల్ల వాళ్ళ అంగం ఆకారం పాడైపోయి అన్హెల్తీ పెన్నిస్, పెన్నిస్ కూడా హెల్తీగా ఉండట్లేదు. చాలామంది ఈ మధ్యలో చెప్పడం నేను చూడడం జరుగుతుంది. అసలు ముఖ్య కారణాలు ఏంటి? అంగం కుచించుకుపోవటానికి, షింక్ అయిపోవటానికి ముఖ్య కారణం ఏంటంటే, చాలా కాలం నుండి అంగం స్తంభించకపోవటం వల్ల కూడా అంగం కుచించుకుపోతుంది, షింక్ అయిపోతుంది. రెండోది సెక్స్ హార్మోన్స్, మేల్ హార్మోన్, అంగానికి ఇలా స్తంభింపజేసే hormone, male hormone testosterone hormone తగ్గిపోవటం వల్ల కూడా అంగం కుచించుకుపోతుంది, అంగం సైజ్ చిన్నగా అయిపోతుంది. ఆరు ఇంచులు ఉన్న అంగం నాలుగు ఇంచుల వరకు కూడా, రెండు ఇంచుల వరకు కూడా చిన్నగా అయిపోవడం జరుగుతుంది. ఈ మధ్య చూస్తూనే ఉన్నాం, నేనైతే థర్టీ ఇయర్స్ చూస్తున్నాను. ఈ మధ్య కాలంలో కేసులు ఎక్కువ వస్తున్నాయి. మొదటి కారణం ఏంటంటే, చాలా రోజులు సెక్స్ చేయని వాళ్ళల్లో అంగం సైజు ఆరు ఇంచులు ఉంటే నాలుగు ఇంచు వరకు రావచ్చు, అంటే రెండు ఇంచులు చిన్నగా కావచ్చు. సెక్స్ హార్మోన్స్ తగ్గిపోవటం వల్ల కూడా అంగం కుచించుకుపోవచ్చు. మూడో కారణం ఏంటంటే, అంగం వైపు రక్త ప్రసరణ సరిగా జరగకపోవటం వల్ల, బ్లడ్ ఫ్లో సరిగా జరగకపోవటం వల్ల, బ్లడ్ అటు రాకపోవటం వల్ల అంగం ఆరోగ్యంగా ఉండదు. సరైన పోషకాహారాలు అంగానికి అందవు. కాబట్టి అంగానికి న్యూట్రిషన్ దొరకకపోతే అంగం కుచించుకుపోవటం జరుగుతుంది. అలాగే కొన్ని సర్జికల్ ప్రాసెస్ వల్ల కూడా, పెనిస్ సర్జరీ అయిందనుకోండి, పెనిస్ సర్జరీ అయిన అప్పుడు కూడా ఇట్లాంటి సమస్యలు రావచ్చు. యూరిథ్రల్ స్ట్రక్చర్ అని స్ట్రక్చర్ అని ఒక వ్యాధి ఉంటుంది, దాంట్లో సర్జరీ జరిగినా కూడా అంగం కుచించుకుపోవచ్చు. అలా కాకుండా అంగం మీద దెబ్బ తగిలిన ఇంజురీ, అంగం మీద దెబ్బ తగలటం వల్ల కూడా అంగం కుచించుకుపోవచ్చు. అలాగే పైరోని డిసీజ్ అని ఉంటుంది, ఆ డిసీజ్తో స్కార్ రావటం, దాంట్లో ఫైబ్రోసిస్ అని కొన్ని సెల్స్ అక్కడ మన ఫైబ్రోసిస్ టిష్యూస్ ఫామ్తో అక్కడ కొన్ని కొన్ని స్కార్ అయ్యి గడ్డలు కడతాయండి, ఆ గుండిల్లాగా గడ్డలు కడతాయి. ఆ గడ్డల వల్ల కూడా దాంట్లో పెనిస్ క్రాస్ కూడా కావచ్చు, చిన్నది కూడా అవ్వచ్చు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో క్రోమోజోమ్స్ లోపించడం వల్ల కూడా అంగం చిన్నగా అవ్వచ్చు. అలాగే డయాబెటిక్ పేషెంట్లలో, అంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళల్లో కూడా వాళ్ళ రక్తనాళాలు కుచించుకుపోయి ఉంటాయి. షుగర్ బాడీలో బాగా పెరిగిపోవడం వల్ల అంగం వైపు రక్త ప్రసరణ తెప్పించే కొన్ని రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల రక్త ప్రసరణ సరిగా సవ్యంగా చా సాగకుండా ఉంటుంది. ఆ అట్లాంటి సందర్భంలో డయాబెటీస్ పేషెంట్ల అంగం కూడా కుచించుకుపోవటం జరుగుతుంది. టర్నర్ సిండ్రోమ్ అని ఒక సిండ్రోమ్ ఉంటుంది. ఆ సిండ్రోమ్ వల్ల కూడా అంగం సైజ్ కుచించుకుపోవటం జరుగుతుంది. అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో కూడా ఇటువైపు రక్తం, అంగం వైపు రక్తం సరిగా రాకపోవటం వల్ల ఇక్కడున్న arteries, veins, endothelial cells, tissues ఉంటాయి ది బాడీలో, మన ఈ బాడీలో అంటే అంగం బాడీలో, అవి కుచించుకుపోవటం వల్ల కూడా, అవి షింక్ అయిపోవటం వల్ల కూడా అంగం వైపు రక్త ప్రసరణ సరిగా జరగదు. అట్లాంటి సందర్భంలో కూడా అంగం చిన్నగా అయిపోతుంది. ఇప్పుడు మా దగ్గరికి వస్తే అంగం చిన్నగా అయిపోయింది సార్ అని మా దగ్గరికి వస్తే అసలు మేము డయాగ్నోస్ చేస్తాం, దేనివల్ల ఈ సైజ్ షింకేజ్ అయింది. మళ్ళీ ఆ మందులు ఇచ్చి పోషకాహారాలు పెంచేసి బ్లడ్ ఫ్లో పెంచేస్తే, యునానీలో చాలా మంచి మందులు ఉంటాయి, తైలాలు అంగం మీద పెట్టే పూసే కొన్ని క్రీములు, కొన్ని తైలాలు ఉంటాయి. దానివల్ల పూర్వ వైభవము, పూర్వ సైజు, పూర్వంలో ఉన్న సైజు, గతంలో ఉన్న పెద్ద సైజు, లవ్ అంటే సైజు పెరగదు, మీ పాడైన సైజు వస్తుంది కానీ గర్తి పెరుగుతుంది. దీని లావ్ అనే సర్కంఫరెన్స్ ఉంటుంది కదా, లవ్ దొడ్డుతనం, దొడ్డుతనం పెరుగుతుంది, అంటే లావ్ అవుతుంది మందుల వల్ల. ఓరల్ మెడికేషన్ ఇక్కడ పైన పూసే మందుల వల్ల అంగం మళ్ళీ లావు, హెల్తీగా, గట్టిగా, గట్టితనం, మళ్ళీ సెక్స్ కోసం పని వచ్చేటట్టు మళ్ళీ తయారవుతుంది. పూర్తిగా పూర్తి వైభవం మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది. మీకు ఇట్లాంటి సమస్యలున్నా, ఈ సమస్య ఉన్నా, మీరు లోకాన ఏ మూలాన ఉన్నా, వేరే విదేశాలు ఉన్న వాళ్ళైనా నాతో ఈ స్క్రీన్ మీద వచ్చే నెంబర్తో ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడుకోవచ్చు, నాతో సలహా తీసుకోవచ్చు, కన్సల్టేషన్ తీసుకోవచ్చు. మీకు మందులు కావాలంటే మీకు అక్కడికి తెప్పించుకోవచ్చు. ఏం భయపడాల్సిన అవసరం లేదు. దీని సైడ్ ఎఫెక్ట్ దీనికి ఉండదు, దీని రైట్ ఎఫెక్ట్స్ ఉంటాయి, సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఏం పథ్యం కూడా ఉండదు. ఓరల్ మెడికేషన్తో, లోకల్ మెడికేషన్తో దీనికి ట్రీట్మెంట్ ఇస్తాం, భయపడాల్సిన అవసరం లేదు. శాశ్వత నివారణ, మళ్ళీ మళ్ళీ మందులు వాడాల్సిన అవసరం ఉండదు. అప్పుడు సెలవు అండి. మీ డాక్టర్ అస్కరి, ఎండి యునాని.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.